ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం తొంభై ఒకటవ అధ్యాయం. శేషోపాఖ్యానము రెండవ భాగము. వ్యాస మహర్షి ఇలా ప్రశ్నించాడు. దేవా, గణేశ భగవానుని కథామృతం ఎంత విన్నా అమృతం వలె తృప్తి కలుగటలేదు. ఇంకనూ వినవలనన్న ఆసక్తి కలుగుతున్నది. ప్రభు, ఇంకనూ గణేశ కథామృతమును ప్రసాదించు అనగా బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. ఒకానొకప్పుడు పూర్వకాలము ప్రళయం సంభవించింది. అప్పుడు గజాననుడు నాకు కర్తవ్యం జ్ఞాపకం చేస్తూ, ఓ బ్రహ్మదేవుడా, నానా విధమైన సమస్త సృష్టిని నా ఆజ్ఞతో నీవు వెంటనే ప్రారంభించి యథాప్రకారం సమస్తము సృష్టించు అనగా ఆ ప్రకారమే నేను సంకల్పం చేసి ఏడుగురు మహర్షులను మానవపుత్రులుగా సృష్టించి తిని. వారి పేర్లు చెబుతున్నాను. కశ్యపుడు గౌ ఒకటి కశ్యపుడు, రెండు గౌతముడు, మూడు జమదగ్ని, నాలుగు వశిష్ఠ మహర్షి, ఐదు భరద్వాజుడు, ఆరు అత్రి మహర్షి, ఏడు విశ్వామిత్రుడు. ఈ ఏడుగురిని సర్వ విద్యా విశారదులైన సప్త ఋషులుగా మనసా కల్పించాను. వారందరూ నాకు ప్రణమిల్లి బ్రాహ్మణ్ ఆజ్ఞాపించు, మేమేం చేయాలో ఆ విధంగా చేస్తాము అన్నారు. వారందరిలోకి విశేష బుద్ధిమంతుడైన కశ్యపుని ఆజ్ఞాపించగా నా సమస్త సృష్టి కార్యములు నేను చెప్పిన విధంగా ప్రారంభించుము అనగా అలాగే చేసేదను అని నాతో చెప్పి వనములకేగి ఘోర తపస్సు చేశాడు. అలా దివ్య సహస్ర వర్షముల కాలం ఏకాక్షర గణపతి మహామంత్రమును తీవ్ర నిష్ఠతో జపించగా పరమేశ్వరుడు గజాననుడు సాక్షాత్కరించాడు. చతుర్భుజుడు, పద్మసుందర నేత్రుడు, మహోజ్వల మహోజ్వల కిరీటధారి, పాశాంకుశములను ధరించి ఏకదంతమును చేతిలో అక్షమాలను ధరించి కంకణ కేయూరాది సువర్ణ మణిరత్నములతో విరాజిల్లే ఆభరణములతో సర్పము చుట్టిన ఉదరంతో కోటి సూర్యుల తేజస్సుతో బ్రహ్మాండమును ప్రజ్వలింపచేస్తూ అందమైన తొండముతో సుందరముఖుడై సాక్షాత్కరించాడు. ఆ విధంగా కశ్యప మహాముని ఎదుట ప్రత్యక్షమైన గజాననుడు చిరుగంటలు సుందర శబ్దంతో అందెల సుందర రవళితో నాట్యం చేస్తూ తన ముద్దు పాదముల ధ్వనితో ఆనందతాండవం చేయగా చూసి కశ్యప మహర్షి ఆనందం భరించరాక నిర్భర హృదయంతో పులకించాడు. భక్తి వినమ్రుడై నానా మంగళ వస్తువులను తెచ్చి పూజించాడు. తన ముందు సాక్షాత్కరించిన ప్రసన్నుడైన గజాననుని అంజలి ఘటించి ఇలా ప్రార్థించాడు. ధన్యుడు నా తండ్రి, ధన్యురాలు నా తండ్రి, నీ దయతో ఇంతటి సుందర రూపాన్ని దర్శనమిచ్చావు. నా అదృష్టమేమని వర్ణించను? ఆహా, ఈ భూమి చతుర్థ చరితార్థురాలు, ధన్యురాలు. భూమిపై తరువృక్ష ఫలములు సార్థకవంతములు. ఆహా, నేడు కదా ఏకాక్షర గణపతి మంత్రముతో సిద్ధించిన ప్రత్యక్షంతో సర్వేశ్వరుడైన గణపతి దర్శనంతో ధన్యుడనైతిని. పరమాత్మావతారుడైన శ్రీ గణేశ భగవానుడు ఎదుట సాక్షాత్కరించగా సాక్షాత్ ఆ చతుర్వేదములే వాక్కు పెగలక మోగపోగా ఇక నేనా? ఆహా, మనస్సుకు అగోచరుడు, తర్కం చేత అందనివాడు, సాక్షాత్ పరమేశ్వరుడైన గణేశుడు నా ముందు స్వయంగా సాక్షాత్కరించి ఈశ్వర, విష్ణు ప్రభృతుడైన దేవతలను సృష్టికర్తను అనుగ్రహించినాడు. పాతాళం ఆదిగా ఏడు అధోలోకములు పైన ఏడు ఊర్ధ్వలోకములు కలిసి చతుర్దశ భువనాలు ప్రళయం చెందిన సనాతనుడు శాశ్వతుడైన పరపరమాత్మ పరపర పరమాత్ముడైన గణేశుడు ఈనాడు నాకు దర్శనమిచ్చినాడు. ఎవరు నిర్గుణుడో, గురువు వలె శరణు పొందతగిన పరమ గురువో, ఎవరు పరబ్రహ్మ స్వరూపియో అట్టి లోకగురువు భగవంతుడైన గణేశుడు ఈనాడు కదా నాకు దర్శనమిచ్చినాడు. ఈ విధంగా అమృతమును కురిసే వాక్కులతో ప్రసన్నుడైన గజాననుడికి ప్రణమిల్లిన కశ్యప మహర్షి యొక్క స్తోత్రముతో ఆనందించి గజాననుడు ఈ విధంగా అనుగ్రహించాడు. గణేశ ఉవాచ, నీ యొక్క పరమ ప్రేమకు గాఢమైన భక్తికి మిక్కిలి సంతోషించి తిని. ఓ మునీశ్వర, నీవేమి వరం కోరుకున్నా అది నేను మనోభీష్ట ప్రకారమే అనుగ్రహిస్తాను. నీ సంకల్పం తప్పక నెరవేర్చదను. వరము కోరుకున్నాము. కశ్యప ఉవాచ, ఓ ప్రభు దేవా, సమస్త సృష్టిని నానావిధ రూపములతో యథాప్రకారం సృష్టించే యథాప్రకారం సృష్టించే శక్తిని నాకు అనుగ్రహించు. అంతేకాదు, నీ పాద పద్మములయందు చంచల భక్తి విశ్వ విశ్వాసములను ఎన్నడూ నీ పాదములను మరువకుండు జ్ఞప్తిని ప్రసాదించు. నేను ఎప్పుడెప్పుడు భక్తితో నీ దర్శనం కోరి ప్రార్థిస్తానో అప్పుడు నీవు తప్పక నాకు అనుగ్రహించవలెను. అంతేకాదు, సాక్షాత్తు నీ వంటి సత్పు సత్పుత్రునే కశ్యపనందునిగా నాకు అనుగ్రహించు అంటూ కోరగా గణేశ ఉవాచ, ఓ మహాముని, నీవు కోరిన వరాన్ని సంతోషంతో అనుగ్రహిస్తున్నాను. నా యందు అచంచలమైన మరుపులేని భక్తిని నీకెప్పుడెప్పుడు అవసరములు సంకటములు కలిగితే అప్పుడే నీకు సన్నిధిలో ప్రత్యక్షం అవ్వగలను. నా అనుగ్రహంతో ప్రసాదించిన సిద్ధి వల్ల చిత్ర విచిత్రములైన సృష్టి చేయగలవు. ఇదే నా ఆశీస్సులు. కశ్యప ఉవాచ. ఈ విధముగా గణపతి దేవుడు కశ్యప మహామునికి వరమిచ్చి మెరుపు మెరిసినట్లు అక్కడే మాయమైనాడు. కశ్యప మహాముని పరమానంద హృదయుడై తన స్వస్థానమునకు వెళ్ళెను. ఇలా ఉండగా ఇంకొకసారి అకస్మాత్తుగా కశ్యపునకు శరీరములో పీడ సంభవించింది. కొంచెం కూడా శరీరాన్ని కదపలేని అశక్తుడై గృహంలోనే కూలబడిపోయాడు. తాను చేయవలసిన నిత్య నైమిత్తికములైన వేదకర్మములు, కామ్యకర్మలు, సమస్త కర్మలు చేయలేక అసస్త్ అసక్తుడై భయకంపితుడై తన పద్నాలుగు భార్యలైన ఒకటి దితి, రెండు అతిథి, మూడు వినతి, నాలుగు కద్రువ మొదలైన పద్నాలుగు మంది భార్యలు భర్త యొక్క దురవస్థను చూసి దుఃఖములో కశ్యపుని వద్దకు వచ్చి నిలిచారు. అప్పుడు కశ్యపుడు వారలతో ఇష్టసుఖములను అనుభవించి వారి సంకల్పములను తీర్చగా వారు గర్భములను ధరించి సకాలంలో సంతానములు కనిరి. అట్లు వారు కన్న సంతానమే అతిథికి దేవతలు, గంధర్వులు, దితికి ద్వైత్యులు, దానవులు. అలానే క్రమంగా గంధర్వ, యక్ష, రాక్షస, కిన్నెర, సిద్ధ, చారణ, కింపురుష కింపురుష గణాలు సృష్టించబడ్డారు. పృథివీ, పర్వతములు, వృక్షములు, సముద్రములు, నదులు, లతలు, ఓషధులు, గ్రామ్య అరణ్య పశువులు, సమస్త ధాతువులు, రత్నములు, ముత్యములు, సర్పములు, పక్షిగణములు, కిమి క్రిమికీటకాది పిపీలికాది జీవగణము సమస్తము ఈ సమస్త చరాచర సృష్టి అంతా జన్మించింది.